స్వాగతం. భగవద్గీత ఎప్పుడూ లోతైన ఆలోచనలను రేకెత్తిస్తుంది కదా?
అవునవును, నిజంగా.
ఈరోజు మనం మనకు అందిన సమాచారం ఆధారంగా గీతలోని రెండు చాలా ముఖ్యమైన మార్గాల గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
తప్పకుండా. జ్ఞానయోగం, కర్మయోగం గురించేనా?
సరిగ్గా చెప్పారు. వీటిని స్వయంగా శ్రీకృష్ణుడే వివరించాడని మనకు తెలుసు.
అవును, గీతలో దీని ప్రస్తావన స్పష్టంగా ఉంది.
అసలు ఈ మార్గాల సారాంశమేంటి, వాటి మధ్య తేడా ఏంటి, ఇవి కొంచెం వివరంగా చూస్తే బావుంటుందనిపిస్తోంది.
మంచి ఆలోచన. మొదలు పెడదాం.
ముఖ్యంగా ఆ మూడవ అధ్యాయం మూడవ శ్లోకం గురించి ప్రస్తావించారు కదా, లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠ పురా ప్రోక్తా మయానఘ.
అవును, జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం.
అవును, అదే. అంటే ఈ లోకంలో రెండు రకాల మార్గాలున్నాయని, వాటిని తానే పూర్వమే చెప్పాననే కృష్ణుడంటున్నాడు.
అవును, పురాప్రోక్త అంటే ఎప్పణ్నుంచో ఉన్నాయని.
మరి ఆ విభజన సాంఖ్యులకు జ్ఞానమార్గం, యోగులకు కర్మమార్గం అని. ఇక్కడ సాంఖ్యులు అంటే ఎవరు, అలాగే యోగులు అంటే ఎవరు?
మంచి ప్రశ్న.
ముందుగా జ్ఞానయోగం గురించి చూద్దాం. ఇది సాంఖ్యుల కోసం అని శ్లోకం చెబుతోంది.
అవును.
సాంఖ్యులు అంటే సాధారణంగా చెప్పాలంటే తాత్విక విచారణ చేసేవాళ్లు, అంటే జ్ఞానం ద్వారా సత్యాన్ని తెలుసుకోవాలని ప్రయత్నించేవాళ్లనమాట.
ఓ, అంటే ఫిలోసఫర్స్ లాగా?
దాదాపు అలాగే. జ్ఞానయోగమంటేనే అది జ్ఞాన మార్గం. ప్రపంచ స్వభావాన్ని, ఆత్మతత్వాన్ని, వీటన్నిటినీ మేధోపరంగా, తాత్వికంగా విశ్లేషించడం ద్వారా ముక్తిని పొందడం దీని లక్ష్యం.
అంటే ఇది పూర్తిగా బుద్ధికి, ఆలోచనకు సంబంధించిన మార్గమన్నమాట.
అవును. ఇది బహుశా ఎక్కువ అంతర్ముఖులుగా ఉండేవాళ్లకి, నిరంతరం ఆలోచించే స్వభావం ఉన్నవాళ్లకి సరిపోతుందేమో అనిపిస్తుంది.
అర్థమైంది. మరి రెండోది కర్మయోగం. ఇది యోగుల కోసం అని ఉంది. దీని ఆచరణ ఎలా ఉంటుంది? ఇది కొంచెం ప్రాక్టికల్గా అనిపిస్తోంది. అవును, ఇది కర్మ మార్గం. ఇక్కడ యోగులు అంటే కర్మలు చేయాల్సిన బాధ్యత లేదా స్వభావమున్నవాళ్లు అని అర్థం చేసుకోవచ్చు.
కర్మలు చేయాల్సిన వాళ్ళ?
అవును, అంటే తమ విధులను నిర్వర్తించాల్సినవారు. కర్మయోగం అంటే ఆ కర్మలను ఒక ప్రత్యేకమైన పద్ధతిలో చేయడం.
ప్రత్యేకమైన పద్ధతా? అంటే?
అంటే చేసే పని ఫలితంపై ఆసక్తి లేకుండా ఉండటం, నిస్వార్థంగా తమ కర్తవ్యాన్ని, తమ ధర్మాన్ని నిర్వర్తించడం. కర్మలను వదిలేయమని కాదు ఇక్కడ చెప్పేది.
ఓ అచ్చా.
కర్మ చేస్తూనే దాని ఫలితం గురించి పట్టించుకోకుండా ఉండటం.
సరిగ్గా చెప్పారు. ఆ కర్మల ద్వారానే వాటిపట్ల అనాసక్తతతో ఉంటూ ఆధ్యాత్మికంగా ఎదగడం. ఇది సాధారణంగా క్రియాశీలంగా ఉండేవాళ్లకి, అంటే యాక్టివ్గా ఉండేవాళ్లకి, తమ పనుల ద్వారానే దేవుణ్ణి చేరాలి అనుకునేవాళ్లకి సూచించినట్టు అనిపిస్తుంది.
భలే ఉంది. అంటే ఒకటి జ్ఞానంపై దృష్టి పెడుతుంది, రెండోది నిస్వార్థ కర్మపై. చాలా స్పష్టంగా ఉంది తేడా.
అవును.
ఇక్కడ ఇంకో విషయం, కృష్ణుడు అర్జునుణ్ణి అనఘ అని సంబోధించాడని మనం ముందే అనుకున్నాం గదా?
అవును, అనఘ అంటే పాపరహితుడా అని.
ఆ సంబోధనకు ఏదైనా ప్రత్యేకత ఉందా ఆ సందర్భంలో?
ఖచ్చితంగా ఉంది. అనఘ అని పిలవడం ద్వారా అర్జునుడు ఈ ఉపదేశాన్ని స్వీకరించడానికి, అర్థం చేసుకోవడానికి తగినవాడని, పవిత్రమైనవాడని కృష్ణుడు సూచిస్తున్నాడు.
అంటే శ్రోత యొక్క అర్హతను కూడా నొక్కి చెప్తున్నారన్నమాట.
అవును. అంతేకాదు, ఈ రెండు మార్గాలను తాను పురా ప్రోక్త అంటే పూర్వమే చెప్పానని కృష్ణుడు అనడం కూడా చాలా ముఖ్యం.
అవును, అది కూడా గమనించాం.
అంటే ఇవి ఏదో కొత్తగా కనిపెట్టినవి కావు. ఇవి సనాతన మార్గాలు, ఎప్పటినుంచో ఉన్నాయని ఆయన స్పష్టం చేస్తున్నాడు.
నిష్ఠ అంటే ఒక స్థిరమైన మార్గం, పద్ధతి అని అర్థం చేసుకోవచ్చా?
అవును, నిష్ఠ అంటే స్థిరమైన నమ్మకం, పద్ధతి లేదా మార్గం. కాబట్టి ఈ లోకంలో స్థిరపడిన రెండు రకాలైన ద్వివిధ మార్గాలు ఇవి అనర్థం.
అంటే మొత్తం మీద చూస్తే జ్ఞానమార్గం ఒకటి, కర్మమార్గం మరొకటి. రెండూ పాతవే, రెండింటి లక్ష్యం ఒకటే, ముక్తి.
అవును, లక్ష్యం విముక్తే.
ఎవరి స్వభావానికి, ఎవరి పరిస్థితికి ఏది సరిపోతే ఆ మార్గాన్ని వాళ్ళు ఎంచుకోవచ్చు అని శ్రీకృష్ణుడి మాటల సారాంశంగా అనిపిస్తోంది నాకు.
అవును, స్థూలంగా అలాగే అర్థం చేసుకోవచ్చు. జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. ఈ విభజన చాలా స్పష్టంగా కనిపిస్తోంది కదా ఈ శ్లోకంలో?
అవును.
అయితే ఈ రెండూ పూర్తిగా వేర్వేరు దారులా లేక ఒకదానితో ఒకటికి సంబంధముందా అనేది అది గీతలో ముందు ముందు వచ్చే చర్చల్లో ఇంకాస్త స్పష్టమవుతుంది.
సరే సరే.
కాని కనీసం ఈ శ్లోకం వరకైతే రెండు వేర్వేరు స్థిరమైన మార్గాలున్నాయని కృష్ణుడు చాలా క్లియర్గా చెప్తున్నాడు.
అర్థమైంది. జ్ఞానం లేదా నిస్వార్థ కర్మ, ఈ రెండు మార్గాల గురించి కృష్ణుడు చెప్పిన ఈ ప్రాథమిక విషయం నిజంగా ఆలోచింపజేస్తుంది.
నిజమే. నాకో ఆలోచన వస్తోందిప్పుడు.
చెప్పండి.
అంటే వేల సంవత్సరాల క్రితం చెప్పబడిన ఈ మార్గాలు జ్ఞానంతో సత్యాన్ని గ్రహించడం కావచ్చు, లేదా చేసే పనిని అంకితభావంతో ఫలితమాశించకుండా చెయ్యడం కావచ్చు.
అవును.
ఇవి ఈనేటి మన ఆధునిక వేగవంతమైన జీవితాల్లో తమకంటూ ఒక అర్ఘాన్ని, ఒక లక్ష్యాన్ని వెతుక్కునే ప్రయత్నంలో ఉన్నవారికి ఇంకా ఎలా ఉపయోగపడతాయి, ఎలా దారి చూపుతాయో అని.
నిజమే, అది చాలా ఆసక్తికరమైన ప్రశ్న.
అవును, ఇది బహుశా ప్రతి ఒక్కరూ తమకు తాముగా ఆలోచించుకోవాల్సిన విషయమేమో. ఆ పాత మార్గాలు నేటికి ఎంత రెలెవెంట్గా ఉన్నాయో కదా.